మాత్రం మ్యారేజ్ స్పెషల్ కలెక్షన్ అయితే మన దగ్గర fully loaded, so don't miss it, ఓకేనా?
సార్, నేను కూడా అదే చెప్పబోయాను. Yes sir.
So ఇంకా ఏం స్పెషల్ ఐటమ్ రెడీ ఉందో చూసేద్దాం.
హెవీ లోడెడ్ బ్లౌజ్ అనమాట. అండ్ ఎనిమిది రంగులు అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఈ రోజు మీకు షేర్ చేసే డిజైన్స్ అన్నీ కూడా కంప్లీట్ అప్డేటెడ్ వర్షన్ అయితే మనమైతే షేర్ చేస్తాం. పెట్టుబడికి మన మెయిన్ రిలేటివ్స్కి ఇలా సెట్ తీసుకొని మీరు పెట్టడానికి పెట్టుబోతులకు చాలా బాగుంటాయి ఇలాంటి డిజైన్స్ అయితే మాత్రం. సో రియల్లీ నైస్ కలర్స్ అండి, really nice colours.
Next eighth colour super గా ఉంటుంది.
So super super colours. చీర కన్నా కూడా బ్లౌజ్ హైలైట్ ఉండాలని చెప్పేసి లేడీస్ బాగా అంటే ట్రై చేస్తూ ఉంటారు ఏదైనా వెరైటీస్ కోసం అనమాట. శారీయే కిర్రాక్ అనుకుంటే బ్లౌజ్ అయితే అర్పించేశారు.
చాలా స్పెషల్ బ్లౌజ్, చాలా హెవీ వర్క్, ఆఫర్ ప్రైస్ లో కూడా దొరుకుతుంది.
ఓ my God, చాలా బాగుంది.
సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఈ రోజు మీకోసం ఒక డిఫరెంట్ మంచి ప్లాస్టిక్ బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది.
So box item.
ఈ స్పెషల్ ఐటమ్ ఈ రోజు ఇప్పుడే పార్సిల్ ఓపెన్ చేసాము, ప్రైస్ కూడా రాయలేదు. సో వన్ మినిట్ ఇస్తే నేను ప్రైస్ చూసి చెప్తాను మీకు.
Sure sir. So దీన్ని బట్టి అర్థం చేసుకోండి ఎంత లేటెస్ట్ డిజైన్స్ మీ ముందుకు తీసుకొస్తున్నాము.
ప్రైసే కాదు, స్పెషల్ కలర్ మ్యాచింగ్ కూడా.
వావ్, చాలా బాగున్నాయి రియల్లీ సార్ అసలు.
అసలు కలర్ మ్యాచింగ్ చూడండి, సూపర్ గా ఉంటుంది. మొత్తం డిఫరెంట్ కలర్స్ మ్యాచింగ్ అనమాట.
బా సూపర్ ఉంది, సూపర్ ఉన్నాయి కలర్స్ అసలు.
సిక్స్ కలర్స్ కూడా అద్దరిపోతాయి. మంచి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి.
Oh my God.
మంచి Catalogue variety, మంచి బాక్స్ ప్యాకింగ్ ఈ రోజు మీకు దొరికి పెట్టి మరి అడిగి మరీ తెప్పించారు ఈ item.
Yes sir.
So ఆ కస్టమర్స్ మాత్రం ఖచ్చితంగా thanks చెప్పాల్సిందే.
Yellow green.
So మంచి రెస్పాన్స్ వచ్చింది నా దగ్గర కూడా ఈ ఐటమ్ మాత్రం. ఈ రోజు మీకు అందించేస్తాను offer price.
So special offer రేట్లో మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో మీ సొంతం అయితే కలర్ కాంబినేషన్స్ స్పెషల్ ఉంది అండ్ డిజైన్ స్పెషల్ ఉంది.
So eight colours matching అయితే
ఇలా షేడ్ అవ్వటము స్పెషల్ ఉంది. ఒకటే కలర్ కొట్టేసి అంత ఇంత కిక్ ఉండకపోవచ్చేమో. బాగుందండి. రామా గ్రీన్ పింక్ అండ్ ఇది కూడా చీకు కలర్ అండ్ మనకి yellow shade full work.
so just six, ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా శారీ అంతా full work,
So nice. And one line ఏమో flower and one line ఏమో yes sir
full special, full special. So blouse కూడా చూడండి, సిక్స్ Colours combination madam.
కలర్స్ అన్నమాట. Yes sir.
ఈ రోజు మీకు స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో అయితే ఇచ్చేస్తాను. చాలా బ్యూటిఫుల్ ఐటమ్. హాయ్, హలో, నమస్తే, అందరు ఎలా ఉన్నారు? దీవాళి సంబరాలు అయితే ముగిసినాయా? సో మీకోసం మీ దగ్గర అయితే దీవాళి సంబరాలు ముగిసినాయి, కానీ మా దగ్గర మాత్రం కింగ్డమ్ సేల్ సంబరాలు అయితే ఇంకా ముగియలేదు.
Still continue.
So కంటిన్యూగా ఈ మ్యారేజ్ స్పెషల్ కలెక్షన్ తో మీ ముందుకైతే వచ్చేస్తున్నాము. సో ఇప్పుడైతే కంటిన్యూగా మ్యారేజ్ ఉన్నాయి కాబట్టి ఈ రోజు మీకోసం the best marriage collection అనమాట. సూపర్ గా ఉండబోతుంది స్పెషల్ వీడియో అంతా కూడా లేటెస్ట్ ట్రెండ్, లేటెస్ట్ వెరైటీస్ తో. సో ఈ రోజు స్పెషల్ వీడియో. సో మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే మాత్రం తప్పకుండా ఒకసారి మన స్టోర్ అయితే విజిట్ చేయండి. తర్వాత ఎలాగో వస్తూనే ఉంటారు కాబట్టి. సో మన స్టోర్ అడ్రస్, మన స్టోర్ వచ్చేసరికి Surat and Bombay discount store, three sixty five days ఇక్కడ డిస్కౌంట్ అనేది అవైలబుల్ గా ఉంటుంది. సో తప్పకుండా ఒకసారి స్టోర్ అయితే విజిట్ చేయండి. గుంటూరులో ఉంటుందండి, గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది.
City మార్కెట్లో
షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. గ్రౌండ్ ఫ్లోర్ లో శారీస్, ఫస్ట్ ఫ్లోర్ లో టాప్స్. సో ఇది కంప్లీట్ గా ఉమెన్ సెక్షన్ అనమాట. ఇక్కడ మీ బిజినెస్ కావాల్సిన ప్రతి ఒక్క ఐటమ్ కూడా అవైలబుల్ గా ఉంటుంది.
ఫాల్స్ నుంచి పట్టు చీరల వరకు.
సో ఈ రోజు అయితే మ్యారేజ్ స్పెషల్ శారీస్ కలెక్షన్ ఏంటో వాచ్ చేద్దాం.
Sure sir.
So మన ఈ స్పెషల్ ఆఫర్ లో స్పెషల్ వెరైటీలో first collection.
Yes sir.
So satin border super గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి శారీ అంతా కంటిన్యూగా స్పెషల్ పర్టికులర్ గా ఈ డిజైన్ అయితే ఫుల్ ఫామ్ లో నడుస్తుంది. So
Satin border, silver lines అనమాట. విత్ మనకి వచ్చరికి dancing doll design, really nice అండి, చాలా బాగుంది. కొంచెం షేడ్ అవుతుంది సారీ అయితే మాత్రం జిల్ జిల్ అంటూ చాలా బాగుందండి. శారీలో స్టిల్ కంటిన్యూ కింద నుంచి టాప్ అండ్ బాటమ్ మనకి సిల్వర్ లైన్స్ అనేవి, కలర్స్ కూడా చాలా beautiful.
blouse.
Yes sir, blouse.
So ఈ ఐటమ్ వచ్చేసరికి ఈ రోజు మీకు beautiful eight colours combination eight o six మనం ఒకసారి చూద్దాము.
Sure sir.
So ఈ ఐటమ్ లో సూపర్ డిజైన్ అన్నమాట, super collection, super design, satin border తో వస్తుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది.
Yes sir.
ఈ రోజు రాకింగ్ లో ఫస్ట్ కలెక్షన్ అన్నమాట, super item. Six colours combination ఉంది అవైలబుల్ గా రెడీగా.
Oh grey Rama green combinations చూడండి, చాలా డిఫరెంట్ ఉన్నాయి.
So
కలర్ కాంబినేషన్స్ స్పెషల్ ఉంది అండ్ డిజైన్ స్పెషల్ ఉంది. ఇలా షేడ్ అవ్వటము స్పెషల్ ఉంది. ఒకటే కలర్ కొట్టేసి అంత ఇంత కిక్ ఉండకపోవచ్చేమో. బాగుందండి రామా గ్రీన్ పింక్ అండ్ ఇది కూడా చీకు కలర్ అండ్ మనకి yellow shade.
so just six colours combination ఈ రోజు మీకు special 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 offer price just two one five rupees మాత్రమే, జస్ట్ రెండు వందల పదిహేను రూపాయలు మాత్రమే.
రెండు వందల పదిహేను రూపాయలు.
దీంట్లో స్పెషల్ ఏంటంటే మంచి satin border, full zari special వస్తుంది. శారీ అంతా కూడా కంటిన్యూగా స్పెషల్ జరీ లైన్స్ అయితే వచ్చేస్తుంది.
Yes sir.
సో ఓకేనా, నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ ఏం రెడీగా ఉందో చూసేద్దాం.
Sure sir. Special item అన్నమాట.
సో ఇన్స్టాలో ఫుల్ ట్రెండ్ గా నడుస్తున్న స్పెషల్ కలెక్షన్ లో దానికన్నా మరొక అప్డేట్.
Yes sir, very nice, so beautiful అండి.
so ఆ ఐటమ్ అయితే అందరికీ తెలుసు. so marriage స్పెషల్ కలెక్షన్ లో మీ ముందుకి special item, special different model.
full హల్చల్ డిజైన్ అండి అసలు కంప్లీట్గా.
సో దాంట్లో లేటెస్ట్ డిజైన్ అనమాట.
Yes sir,
so ఆ ఇన్స్టా డిజైన్ అయితే రెగ్యులర్ గా మీరు చూస్తుంటారు. మా దగ్గర చూడండి ఇంకా స్పెషల్ కలెక్షన్ కొత్త వెరైటీ అయితే వచ్చేసింది మీకోసం. శారీ అంతా ఫుల్ వర్క్, ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా శారీ అంతా full work,
full work, so nice. And one line ఏమో ఫ్లవర్ అండ్ వన్ లైన్ ఏమో yes sir.
full special, full special. So blouse కూడా చూడండి, సూపర్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే రెడీగా ఉంది.
సో ఇదైతే మనకి నెమలికంఠం colour and blouse A colour A colour A colour మంచి పింక్ అండి.
blouse ప్యూర్ స్పెషల్,
సో మనకి వచ్చరికి సేమ్ రిలేటెడ్గా హ్యాండ్స్కి వర్క్ అయితే చేశారు.
అసలు కలర్స్ కూడా చాలా స్పెషల్ కలర్స్ అయితే వస్తాయండి.
ఇదనమాట. బాబోయ్ మామూలుగా లేదు లుక్ అయితే. కట్టుకుంటే ఒక్కోసారి ఏంటంటే పట్టు సారీ కన్నా డామినేటెడ్గా అయితే ఉంటుందేమో.
సో చాలా స్పెషల్ Colours, చాలా డిఫరెంట్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Yes sir.
ఈ రోజు మీకు స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో కూడా దొరుకుతుంది.
So special offer price and మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అంటేనే అండ్ ప్రైజెస్ కస్టమర్లకి అందుబాటులో ఉంటే అది మీ అందరికీ ప్రత్యేకంగా మేమైతే చెప్పేదేం లేదండి. సార్ ఆరు రంగులు sir, beautiful six colours అనమాట.
Six colours combinations madam ఈ రోజు మీకు స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో అయితే ఇచ్చేస్తాను.
Yes sir.
చాలా బ్యూటిఫుల్ ఐటమ్. సో ఇదైతే కలర్స్ మ్యాచింగ్ చూడండి, ప్రైస్ ఒకసారి నేనైతే మీకు చెప్పేస్తాను, వన్ మినిట్.
సార్
సో ఈ రోజు మీకు దొరికింది special offer price just five thirty nine rupees మాత్రమే, కేవలం ఐదు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే.
five thirty nine rupees only అండి.
నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది ఐటమ్ మాత్రం.
రియల్లీ సార్, నేను కూడా అదే చెప్పబోయాను.
మ్యారేజ్ స్పెషల్ కలెక్షన్ అయితే మన దగ్గర fully loaded, so don't miss it, ఓకేనా?
Yes sir,
so ఇంకా ఏం స్పెషల్ ఐటమ్ రెడీ ఉందో చూసేద్దాం.
రియల్లీ సర్ప్రైజింగ్ అండి. ఈ ప్రైస్ అయితే మాత్రం ఐదు వందల ముప్పై తొమ్మిది రూపాయలకి ఇంత డిఫరెంట్ డిజైన్ అనమాట. మిస్.
స్పెషల్ శారీస్ వచ్చేసింది.
రెయిన్బో అండ్ అసలు ఆల్ కలర్ మిక్సింగ్లో శారీస్ అంటే మాత్రం లేడీస్ చాలా బాగా లైక్ చేస్తారండి. ఎందుకంటే బ్లౌజెస్ మారుస్తూ ఉండొచ్చు అండ్ సిచ్యువేషన్కి తగినట్లుగా.
రెయిన్బో స్పెషల్ శారీస్ మళ్ళీ మీకోసం ఈ రోజు రీస్టాక్ అయినాయి.
Yes sir.
సో ఇంతకు ముందు ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళు మాత్రం ఏం కోపం చేయొద్దు. సో అప్పుడైతే స్టాక్ అయిపోయింది, మళ్ళీ ఇప్పుడైతే రీస్టాక్ అయింది.
Yes sir.
ఓకేనా? సో దీంట్లో స్పెషల్ చెప్తా చూడండి. సో Order పెట్టుకున్న వాళ్ళైతే మళ్ళీ పెట్టుకోండి.
Yes sir.
ఇంతవరకు ఈ ఐటమ్ పెట్టుకోకపోతే తొందరగా ఆర్డర్ పెట్టుకోండి.
సో త్వరపడండి.
ఇది మామూలు కలెక్షన్ కాదు, ఇది సూపర్ కలెక్షన్ అనమాట. సో చూడండి, ప్యూర్ వస్తుంది, ప్యూర్ మైసూర్ జార్జెట్ వస్తుంది. సో పళ్ళు అనమాట.
జార్జెట్లో ఫ్యాన్సీ డిజైన్స్ అంటే చాలా బాగుంటాయండి, డిమాండ్ ఎక్కువ ఉంటుంది.
నెక్స్ట్ శారీ అంతా కూడా సూపర్ గా ఉంటుంది, మల్టీ షేడ్ లో.
డిఫరెంట్ కలర్స్ అసలు చూడండి. విత్ ఇందులో మళ్ళీ మనకి డిజైన్ కూడా డిఫరెంట్గా అనమాట. మిడిల్లో ఒక డైమండ్ షేప్ని ప్రొవైడ్ చేశారు అండ్ చాలా బాగుంది. లేయర్స్ లేయర్స్గా విత్ మనకి అంతా కూడా బుటాస్తో బిగ్ బార్డర్ అండ్ మనకి వచ్చరికి మ్యాంగో. రియల్లీ నైస్ అండి, చాలా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది.
బ్లౌజ్ కూడా ఫుల్ కాంట్రాస్ట్ ఉంటుంది మేడం.
Yes sir.
ఇదిగోండి blouse full contrast, special mango వస్తుంది బార్డర్, చాలా హైలైట్ గా ఉంటుంది. సో ఇది ఈ రోజు మీకు ఒక స్పెషల్ ఆఫర్. సేమ్ ఆఫర్ అయితే సేమ్ offer continue చేస్తున్నాను.
Really
కలర్స్ కాంబినేషన్స్ చూడండి, Super గా ఉంటుంది కలర్స్ కాంబినేషన్స్.
yes sir.
సో ఈ item
Lavender red and మనకి పింక్ బ్లూ అండ్ మనకి వచ్చేసరికి మంచి గోల్డ్ షేడెడ్స్తో అసలు.
సో ఈ ఐటమ్ మాత్రం ఇద్దరు Customers thanks చెప్పాలి.
Yes sir.
సో ఇన్స్టాలో బాగా ట్రెండ్ గా ఫాలో అవుతుంది అన్న, ఈ ఐటమ్ తెప్పించు తెప్పించు అని ఫొటోస్ పెట్టి మరీ అడిగి మరీ తెప్పించారు ఈ ఐటమ్.
Yes sir.
So ఆ కస్టమర్స్ మాత్రం ఖచ్చితంగా thanks చెప్పాల్సింది.
Yellow green.
So మంచి రెస్పాన్స్ వచ్చింది నా దగ్గర కూడా ఈ ఐటమ్ మాత్రం. ఈ రోజు మీకు అందించేస్తాను offer price.
So special offer రేట్లో మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో మీ సొంతం అయితే.
So eight colours మ్యాచింగ్ అయితే వచ్చేస్తుందండి. ఈ రోజు మీకు దొరుకుతుంది ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ తీసుకున్న వాళ్ళకి just eight into five sixty rupees మాత్రమే, కేవలం ఫైవ్ సిక్స్టీ రూపీస్ మాత్రమే.
ఎస్ సార్. ఐదు వందల అరవై ఇంటూ ఎనిమిది.
సో ఫోర్ చాలు, ఒక ఫోర్ చాలు అనుకుంటే మాత్రం ఫైవ్ సెవెంటీ నైన్ రూపీస్ పడుతుంది. ఈ రోజు మాత్రం బంపర్ ఆఫర్ లో రెడీగా ఉంది.
సార్ ఫోర్ ఇస్తామా సార్? సూపర్ అసలు.
సో అస్సలు మిస్ చేసుకోవద్దు, మాక్సిమం ఎయిట్ కలర్స్ ప్రిఫర్ చేసుకోండి. సూపర్ ఐటమ్ ఇది. చాలా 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 మంది కస్టమర్స్ సేల్ చేసి మంచి ప్రాఫిట్ వచ్చిందన్న, మళ్ళీ నెక్స్ట్ రిపీట్ తెప్పించుని అడిగిన ఐటమ్. సో అప్పుడు లేదు, ఇప్పుడే రీస్టాక్ అయిపోయింది. Don't miss it. Just five sixty nine rupees, five fifty nine rupees మాత్రమే. Don't miss.
Yes sir.
చాలా స్పెషల్ ఐటమ్ అనమాట. ఓకేనా? నెక్స్ట్ మరొక నెక్లెస్ బార్డర్ ఐటమ్ ఉంది, చూద్దాం.
షూర్.
ముందుకి చాలా స్పెషల్ కలెక్షన్.
స్పెషలా?
సో ఈ కలెక్షన్ మీ దగ్గర ఉంటే మాత్రం లాభాలు మీ వెంటే పక్కనే ఉంటాయి అనమాట, ఎక్కడికి వెళ్ళవిక. సో అలాంటి స్పెషల్ కలెక్షన్.
సూపర్ సార్, ఆ మాట చెప్పారంటే మనం నోట్ చేసుకోవాలండి అసలు. Wow.
So మామూలుగా ఉండదు.
Yes sir.
Sari అంతా కూడా silver cut work, silver special stone.
Silver cut work.
So silver cut work, silver special stone, చాలా హైలైట్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో అంతేకాకుండా దీనికి ఒక స్పెషల్ ఉందండి. సో వీటిని నెక్లెస్ శారీస్ అంటారు.
సో నెక్లెస్ శారీస్ అనమాట. ఇంకా నెక్లెస్ కూడా అవసరం లేదు. సో ఇలా మనకి ఏదైనా స్పెషల్ ఉంటే మాత్రం ఆ శారీస్కి చాలా డిమాండ్ కూడా ఎక్కువ ఉంటుంది.
సో దీనికి బ్లౌజ్ మాత్రం స్పెషల్లీ ఉంటుంది. సార్ బ్లౌజ్ చూడండి,
సో బ్లౌజ్ ఈగర్లీ వెయిటింగ్ కదా, ఆ సార్ చెప్పారు కాబట్టి ఎలాంటి డిజైను ఉండబోతుంది ఏంటి అనేది చూడండి. అండ్ మనకి ఫ్రంట్ నెక్ పార్టు, అలానే మనకి బ్యాక్ నెక్ పార్టు, అలానే మనకి బ్యూటిఫుల్ హ్యాండ్స్ అనమాట. మొత్తం కూడా మనకైతే సిల్వర్ కర్దానా స్టోన్ అయితే వచ్చేసింది. విత్ మనకి సారీకి క్వైట్ కాంట్రా
స్పెషల్ నెక్లెస్ శారీస్. ఈరోజు మీకు స్పెషల్ ఆఫర్ ప్రైసే కాదు, స్పెషల్ కలర్ మ్యాచింగ్ కూడా.
వావ్, చాలా బాగున్నాయి రియల్లీ సార్ అసలు.
అసలు కలర్ మ్యాచింగ్ చూడండి, సూపర్ గా ఉంటుంది. మొత్తం డిఫరెంట్ కలర్స్ మ్యాచింగ్ అనమాట.
బా సూపర్ ఉంది, సూపర్ ఉన్నాయి కలర్స్ అసలు.
సిక్స్ కలర్స్ కూడా అద్దరిపోతాయి. మంచి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి.
Oh my God,
మంచి catalogue variety, మంచి బాక్స్ ప్యాకింగ్ ఈ రోజు మీకు దొరికిద్ది. సూపర్ ఆఫర్ ప్రైస్ ఇది వచ్చేసరికి just five thirty nine rupees మాత్రమే.
సూపర్ ప్రైస్ అసలు, సర్ప్రైజింగ్ ప్రైస్ అసలు.
కేవలం ఫైవ్ థర్టీ నైన్ రూపీస్ మాత్రమే.
Yes sir,
super అంటే super item. Marriage special collection అయితే రెడీ అయిపోయింది, అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ ఇంకా మీకోసం నెక్స్ట్ లెవెల్లో ఉండబోయే ఇంకొక రెండు ఐటమ్స్ రెడీ చేశాను, చూసేద్దాం.
sure.
Next marriage special collection లో హడావిడి లేకపోతే ఎలాగా?
Yes sir.
So మీకోసం
So marriage అంటేనే హడావిడి ఉండాలి.
మంచి gold special cut work, full stone super గా ఉంటుంది వెరైటీ వచ్చేసరికి.
Yes sir.
అసలు ఈ ఐటమ్ కి ఇంకా స్పెషల్ గా మీకు స్పెషల్ బ్లౌజ్ అయితే రెడీగా ఉంది. ఒకసారి blouse చూద్దాము.
So స్పెషల్ బ్లౌజెస్కి బాగా డిమాండ్ ఉంటుందండి. బాగా ప్రత్యేకంగా చీర కన్నా కూడా బ్లౌజ్ హైలైట్ ఉండాలని చెప్పేసి లేడీస్ బాగా అంటే ట్రై చేస్తూ ఉంటారు ఏదైనా వెరైటీస్ కోసం అనమాట. శారీయే కిర్రాక్ అనుకుంటే బ్లౌజ్ అయితే అర్పించేశారు.
చాలా స్పెషల్ బ్లౌజ్, చాలా హెవీ వర్క్.
ఓ my God, చాలా బాగుంది సార్ అసలు. ఓ
సో శారీ మొత్తం కంటిన్యూగా ఫుల్ స్టోన్ వస్తుంది, ఫుల్ కట్ వర్క్ వస్తుంది. సో అందుకని నేను మొత్తం శారీ ఓపెన్ చేయట్లేదు. So
సో చాలా బాగుంది. ఇది మనకి ఫ్యాబ్రిక్ కూడా సూపర్ ఉందండి, చాలా షైన్ అవుతుంది, చాలా చాలా షైన్ అవుతుంది.
six colours combinations, six colours కూడా చాలా అంటే చాలా సూపర్ గా ఉంటాయి.
పింక్ వైన్, ఆరెంజ్ అండ్ మనకి మెరూన్, బ్యూటిఫుల్ ఎల్లో అండ్ మనకి చాక్లెట్ షేడ్ అనమాట.
నెక్స్ట్
చాలా బాగున్నాయి saris, very nice.
Colours combinations కూడా మంచి పేస్టల్ స్పెషల్ మ్యాచింగ్ వస్తుంది. జస్ట్ ఈ రోజు మీకు మంచి ఆఫర్ ప్రైస్ లో కూడా దొరుకుతుంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఈ రోజు మీకోసం ఒక డిఫరెంట్ మంచి ప్లాస్టిక్ బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది.
So box item very nice.
చాలా స్పెషల్ గా ఉంటుంది ఈ స్పెషల్ ఐటమ్. ఈ రోజు ఇప్పుడే పార్సిల్ ఓపెన్ చేసాము, ప్రైస్ కూడా రాయలేదు. సో వన్ మినిట్ ఇస్తే నేను ప్రైస్ చూసి చెప్తాను మీకు.
షూర్ సార్. సో దీన్ని బట్టి అర్థం చేసుకోండి ఎంత లేటెస్ట్ డిజైన్స్ మేము ముందుకు తీసుకొస్తున్నాము.
సో ఈ రోజు మీకోసం special offer price just six twenty nine rupees మాత్రమే.
Sir six twenty nine sir?
Yes, six twenty nine. So special గా ఉంటుంది.
Wow, super ఉన్నాయి అసలు.
బ్లౌజ్ కూడా చాలా అట్రాక్టివ్ గా ఉంటుంది. సూపర్ ఐటమ్, అసలు మిస్ చేసుకోవద్దు.
మంచి లాభం తీయచ్చండి.
ఈ రోజు స్పెషల్ ఆఫర్ మంచి ప్లాస్టిక్ బాక్స్ లో six two nine six twenty nine rupees మాత్రమే.
Yes sir,
నెక్స్ట్ మరొక బంపర్ ఐటమ్ రెడీగా ఉంది. మీరు అస్సలు ఊహించలేరు ఆ ప్రైస్. డిజైన్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, అది కూడా లుక్కేసేద్దాం.
షూర్ సార్.
అయితే బ్లౌజే చూద్దామంటాను.
బ్లౌజ్ మరొక బ్లౌజ్ కాన్సెప్టెడ్ శారీ డిజైన్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి.
సూపర్ గా ఉంటుంది, మంచి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది. ఎంత హైలైట్ గా ఉంటుంది అంటే వర్క్. సో చూడండి,
బాబా చాలా హెవీగా ఉంది. అండ్ హ్యాండ్ అంతా షోల్డర్ అంతా ఫుల్ డామినేటింగ్గా కవర్ అయిపోయిందండి, చాలా బాగుంది. మిడిల్ ఆఫ్ the colours అయితే చాలా అట్రాక్టబుల్గా ఉన్నాయి. వావ్, శారీ కూడా సూపర్ ఉంది అసలు.
Special digital shimmer,
wow, super sir అసలు చాలా చాలా బాగుంది. ఇక్కడ మనకి ఫ్లోరల్ ఎందుకు యూజ్ చేశారంటే శారీ మీద మనకి ఎక్కువ ఫ్లోరల్ ఉంది కాబట్టి.
six colours matching కూడా next లెవెల్లో ఉంటాయి.
sir Very nice sir.
శారీ అంతా కంటిన్యూగా స్పెషల్ వస్తుందండి. సిక్స్ కలర్స్ మ్యాచింగ్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మంచి ఫోటో వస్తుంది, బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది, క్యాట్లాగ్ వస్తుంది.
Super super catalogue.
Sorry, ఇది ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ లో అయితే రెడీగా ఉంది.
సో ఎనిమిది రంగులు అనమాట. Different colour chart, different design, heavy loaded blouse అనమాట. అండ్ ఎనిమిది రంగులు అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఈ రోజు మీకు షేర్ చేసే డిజైన్స్ అన్నీ కూడా కంప్లీట్ అప్డేటెడ్ వర్షన్ అయితే మనమైతే షేర్ చేస్తున్నాం. అంటే ఏంటంటే ఫెస్టివల్ తర్వాత మ్యారేజెస్ దగ్గరలో ఉన్నాయి. మ్యారేజెస్కి పెట్టుబడికి మన మెయిన్ రిలేటివ్స్కి ఇలా సెట్ తీసుకొని మీరు పెట్టడానికి పెట్టుబోతులకు చాలా బాగుంటాయి ఇలాంటి డిజైన్స్ అయితే మాత్రం. సో రియల్లీ నైస్ కలర్స్ అండి, really nice colours.
Next eighth colour super గా ఉంటుంది.
So super super colours, ఎన్నో చూసిన ఫీల్ కలుగుతుంది.
మంచి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది.
Yes sir.
ఈరోజు మంచి catalogue variety, super shimmer digital special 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 offer price just four one nine, yes just నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే.
నాలుగు వందల పంతొమ్మిది పంతొమ్మిది రూపాయలు.
సో బ్లౌజ్ చూసారా ఎంత కిరాకు ఉంటుందో, చాలా చాలా శారీ అంతా కూడా స్పెషల్ షిమ్మర్ డిజిటల్ వస్తుంది.
చాలా సార్ అసలు
ఈ రోజు మ్యారేజ్ కలెక్షన్ లో నేను మీకు అందిస్తున్న స్పెషల్ ఆఫర్ ప్రైస్ నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే.
marriage special. Yes sir.
So చూసారు కదా, ఇలాంటి ఐటమ్స్ ఇలాంటి మోడల్స్ డైలీ మన ఛానల్ అయితే వస్తూనే ఉంటాయి. సో అసలు మన అప్డేట్ మిస్ అవ్వకూడదు అనుకుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మన వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంటే మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి. మీరు Business చేసే వాళ్ళైతే మాత్రం తప్పకుండా ఒకసారి మన స్టోర్ అయితే విజిట్ చేయండి.
Yes sir.
Surat and Bombay discount store అండి, గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది. నెక్స్ట్ మళ్ళీ మీకోసం మరొక సూపర్ అయితే మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు ఉంటాం మరి. జై హింద్.
Thank you so much sir.